ఇక మా janavi మా gayathri ఇద్దరు కొత్త డ్రెస్సులు వేసుకురు.
ఏందబ్బే
ఇదిగోండి,
ఇంకా ఇది కూడా కొత్త డ్రెస్.
స్టార్ట్ చేద్దామా? వీడియో కాల్ స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
ఫస్ట్ ఎవరికి చేద్దాం?
నేను నేను సెలెక్ట్ చేస్తా. చేయబెట్టి నేను నేను సెలెక్ట్ చేస్తాను.
ఫస్ట్ ఎవరికి చేద్దాం? ఫస్ట్ కాల్ హాయ్ అన్న శ్రీ హమే, హాయ్ అన్న నాకు ఫోన్ చెయ్యి.
హేమ, శ్రీ హేమ.
శ్రీ హేమ హాయ్ అన్న నాకు ఫోన్ చేయని పెట్టింది. సో ఆమెకు ఫోన్ చేద్దాం, ఓకేనా? వీడియో కాల్ చేద్దామా? వీడియో కాల్ చేద్దామా?
వీడియో కాల్ చేద్దాం.
వీడియో కాల్ చూద్దాం, లేపుతుందా లేదు. నెక్స్ట్ కాల్,
ఏం లేదు, బిస్కెట్ ఇట్లా సౌండ్ వచ్చింది.
నెక్స్ట్ కాల్ వచ్చేసి ప్రభాకర్. ఓయ్ పా,
ఈ అమ్మాయి ఎన్నిగానే ఉన్నాయి.
ఈరోజే ఈరోజే చేసింది అన్ని. చేద్దాం ఒకసారి.
త్రీ నైంటీ నుంచి చేస్తాడు. థింగ్స్ వెయిటింగ్.
ఇది చూడు మమ్మ, ఇగో
అబ్బా ఎత్తిరు.
హాయ్ అక్క.
హాయ్ అమ్మా.
హాయ్
డైలీ మీ వీడియోస్ చూస్తా.
Okay okay, thank you. ఇవి అందరికి హాయ్ చెప్పు.
Hi Jahnavi.
Hi.
ఏం పేరు మమ్మీ నీ పేరు?
దీప్తి ప్రభా.
దీప్తి. ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాస్ అమ్మా. janavi క్లాసే. ఏ స్కూలు, ఎక్కడ మీరు ఉండేది?
మేమేమో రావిరాల, తుక్కుగూడ సైడ్. స్కూల్ ఏమో శ్రీవంశీధర్.
తుక్కుగూడ సైడా? ఓకే ఓకే ఓకే. మా వీడియోస్ చూస్తున్నావా రోజు?
చూస్తున్నా.
చూస్తున్నావా? ఓకే ఓకే మరి ఓకే, ఇంకా చాలా మంది కాల్ చేయాలి మేము, ఓకేనా?
Okay.
Okay, bye.
Bye.
అమ్మా ఇట్లయితే నేను కూడా ఉంటా.
Next call Adarsh. ఓ
ఈరోజే
ఈరోజు ఇన్ని కాల్ చేసిర్రు ఆదర్శ్. జస్ట్ వన్ మినిట్ ఇన్ని కాల్ చేసిర్రు. ఒకసారి కాల్ చేద్దాం.
చెయ్యి చెయ్యి
ఇప్పుడే ఎవరు ఆల్రెడీ మిస్ కాల్ ఇస్తూనే ఉన్నారు పైనుంచి.
చెయ్యి. అని నా జుట్టు లూజ్ ఉంటే బాగాలేదా? బాగుంది.
ఆదర్శ్ అంట, చేద్దాం ఒకసారి. సో వీడియో చాలా లెంత్ ఉంటుంది, సో ఓపికగా చూడండి, ఓకేనా?
బాగుంది. Hello kitty.
పట్టుకో.
లేవటేరా అంటే లేపిరా నాకు.
లేవట్రా అంటే లేపెత్తేసి.
ఓకే, లేపుతలేరు. నెక్స్ట్
ఓరో ఫోన్ చేసి ఇస్తానుంది.
చేద్దాం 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 చేద్దాం.
Just photo.
My name is Priyadarshini. Janu hi. Janu hi చెప్పు ప్రియదర్శినికి.
హాయ్.
నెక్స్ట్ వచ్చేసి it's me మమ్ము. ఓ అయ్యో పాపం ఎన్ని వీడియో కాల్స్ ఉన్నాయో, ఒకసారి చేద్దాం కాల్.
ఏ రోజు
ఏం కాదు, ఏం లేదు. గుడ్డు పెట్టు, నువ్వు గుడ్డు పలుసా పెట్టుకోవాలి, పెట్టుకుని పప్పు పట్టుకోవాలి. ఏం ఏమైనా పన్ను ఉంటుంది చేసుకో. ఏంటి బిడ్డకు స్నానం చేయాలి అంతే, షాంపూ పెట్టి.
జుట్టు వేసింది. హాయ్
హాయ్.
హాయ్. మా పాప
మీకోసం ఫుల్ వెయిట్ చేస్తుంది ఎప్పటి నుండి ఆ పాప.
మాకు కొంచెం లేట్ అయిందమ్మా, మాకు మేము వేరే వీడియో షూట్ చేస్తున్నాము.
లేదు కావచ్చు నాన్న అంటే నిన్నటి నుంచి ఛార్జింగ్ పెట్టు మామి, ఛార్జింగ్ పెట్టు మామి, ఛార్జింగ్ పెట్టు.
ఆ. ఓకే.
మిమ్మల్ని చూడాలి అబ్బా, ఇద్దరు పిల్లల.
Hi hi.
పాపకైతే ఫుల్ ఇష్టం.
ఓకే హాయ్ మ్యామ్, ఏం పేరు మ్యామ్ నీ పేరు?
ఇద్దరు. శ్రీనిక.
శ్రీనిక.
ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు?
Second class.
Second క్లాసేనా?
దగ్గర.
ఓకే అమ్మా, ఓకే thank you. ఓకేనా, వేరే వాళ్ళకి ఇక్కడ కాల్ చేయాలి. Okay bye.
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 మేము ఇందాక కాల్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళే మళ్ళీ రిటర్న్ చేస్తారు.
Hi.
Hi,
Big fan.
ఇందాక కాల్ చేసామా లేపలేరు?
బయటికి వెళ్ళుండే.
ఆహా, okay okay.
Hi Gayathri.
Hi.
ఏం పేరు నీ పేరు?
Daniel.
Bittu.
Bit. ఎక్కడ ఉండేది? ఏ class?
Sangareddy.
Sangareddy. Class school?
School Virtue school.
Virtue school. ఏ క్లాస్ చదువుతున్నావు?
సిక్స్.
సిక్స్త్ క్లాసా? తిన్నేమరా, తినాలి. ఓకేనా, బాయ్. వేరే వాళ్ళకి కాల్ చేయాలి. ఓకేనా?
హాయ్ ఆగాలి.
Okay bye.
ఏమేం?
అంజలి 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 వద్దు వద్దు, తర్వాత చెప్తా, తర్వాత చెప్తా, తర్వాత చెప్తా, తర్వాత.
తర్వాత తర్వాత.
Hello hi.
Hi
Hi Janavi.
hi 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 hi
Hi Milky. Hi Anjali.
Hi.
Hi Gayathri. Hi అన్న.
హాయ్ అమ్మా.
hi hi.
hi honey. మీ వీడియోస్ బాగుంటాయి.
మాట్లాడు.
Thank you.
నేను ఎప్పుడు మీ వీడియోస్ చూస్తా.
Thank you.
అయ్యో మీ వీడియోస్ ఎప్పుడు పెట్టింది నేను.
ఏ క్లాస్ చదువుతున్నావు అమ్మా? నీ పేరేం పేరు?
నా పేరు హేమశ్రీ అంకుల్, నేను థర్డ్ క్లాస్ చదువుతున్నా.
నీ పేరు థర్డ్ క్లాస్ చదువుతున్నావా? ఎక్కడ మీరు ఉండేది?
Guntur.
Guntur. Okay, share చేయి.
Okay
Thank you, bye.
bye.
Next
లేవట్టింది పాప. అయ్యో ఏది కెమెరా ఆఫ్ చేసిర్రు.
అయ్యో కెమెరా ఆఫ్లో ఉంది.
కెమెరా ఆన్ చేయమ్మా. బస్సులో ఉన్నావా? ఓకే ఓకే సరే. సో ఫ్రెండ్స్ పాప లేపుతలేదు, ఇంకొకరికి ఇద్దాం.
ప్యాషనేట్ ఓకే.
ఆ,
రాఖీ
హాయ్ అన్న, నాకు కాల్ చెయ్యి. అక్కి.
చేద్దాం.
డాడీ అమ్మ యాక్టర్స్ అనుకుంటా శ్రీలీల కాలేజ్ ఎట్లుంటుంది అంట.
ఉమ్, ఉమ్.
శ్రీలీల
లేపుతలేరు కాలు,
నాకు శ్రీలీల
లేపుతలేరు.
అయ్యో ఎంతమంది ఎత్తలేరు,
అయ్యో పిల్లలు ఎవరు ఫోన్ లేపుతలేరు ఫ్రెండ్స్. ఒక పని ఒక పని చేద్దాం, లైవ్ పెడదామా?
అందరు లైవ్.
లైవ్ పెడదామా?
పెడదాం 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 డాడీ.
లైవ్ పెడదామా? ఉమ్.
అయితే వెళ్ళి అట్లయితేనే పెడదాం.
ఉమ్. దా కూసో.
వాటర్ డబ్బుందా?
Checking connection.
Standard
నేను స్టాండ్
లైవ్ పెడుతున్నాం ఫ్రెండ్స్, ఇదిగోండి లైవ్.
హరి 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 హరి
లైవ్ స్టార్ట్ అయింది. We are live. మేము
live.
we start live video. So hi friends, వచ్చిరా?
Welcome.
సో చాలామందికి మేము కాల్ చేద్దాం అనుకున్నాం కానీ సో పిల్లలు ఎవరు ఫోన్ లేపుతలేరు.
One
సో అందుకని చెప్పేసి డైరెక్ట్గా లైవ్ పెట్టినాం. సో అందరూ లైవ్లు చూసేవాళ్ళు అందరు హాయ్, అందరు మా ఛానల్ ఎవరైతే చూస్తారో అందరు హాయ్ చెప్పండి.
hi hi
so మీకు ఎవరైతే ఇష్టమో మా పిల్లలు కింద కామెంట్ చేయండి మా పిల్లలకి, ఓకేనా?
hi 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 crazy
ఓ లైవ్లో చాలామంది వచ్చిర్రు. ఇదిగోండి లైవ్కి వచ్చేసింది మా పిల్లలు అందరు లైవ్కి వచ్చేసిర్రు.
hi lovely sisters official
Hi, my name is
అందరు లైవ్కి వచ్చేసేయండి friends.
Divya Sister.
Divya Priya.
ఒక్కొక్కరు చదువు, ఒక్కొక్కరు చదువు జాన్.
నేను అండ్ త్రీ
ఆ.
అందరు బాగానే ఉన్నారా?
ఉమ్.
అందరు బాగానే ఉన్నారా?
అందరు బాగానే ఉన్నారా? బాగానే ఉన్నాం. Malavika cutie hi,
Hi hello hello
hello.
Mastani Kashyam hi, it's me Chakki, ఆ, Gujarati Priya hi, Anjali hi, Lasya hi.
hello. ఏ వీలే కదా ఇప్పుడు పెట్టింది. Hello hello hi hello
చదువుతాను ఇవి మా జాను చదువుతాను.
Lucky hi.
Lucky hi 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 Lucky hi
Hi Nandi hi.
ఆ, పేరు చెప్పు మమ్మీ, హాయ్ కాదు పేరు చదువు కూడా చెప్పాలి.
Nandini hi.
ఇక ఏంది Hello అన్న అంట, హలో అన్న అంట, హాయ్ చెప్పు.
Priya hi.
ఆహా, hi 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 hi.
Kompally Kompally
Friends ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేసినాం. సో సపరేట్ సపరేట్గా కాల్ చేయాలంటే మాకు వీలైతే లేదు, అందుకని చెప్పేసి లైవ్ పెట్టినాం.
lovely sister live పెట్టినాం. Hi it's me Varshu.
Anjali Bhavitha hello hi,
Hi
Haimavathi join, Mastani Kashyam hi, mister Rehan,
hi Jahnavi hi. అమ్ములక్క లేదా? లేదు.
మీరు ఎక్కడి నుంచి?
Ammulu అక్క లేదా?
అమలక్క లేదు.
అమ్ములు అక్క వాళ్ళ ఇంటికాడ ఉంది. హనీ అక్క ఉంది, ఇగో హనీ అక్క.
Hi
మ్మ్, Sankeerthana hi.
my name is butterfly girl.
చెప్పురా హాయ్ చెప్పు మరి.
Hi hi
నోరు పోతుంది. పేర్లు పెడతలేరు.
just hi.